నమస్కారం ప్రభుత్వంలో ఉన్న పెద్దలే అధికారులు కానీ అనధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పుకారును సోషల్ మీడియా ద్వారా వ్యాపింపజేస్తుంటే మనకు ఆవు చేలో వేస్తుంటే దూడ ఘట్టడం వేస్తుందా అన్నట్టు సోషల్ మీడియా ముఖ్యంగా ఈ యూట్యూబర్స్ వీళ్ళందరూ కూడా సోషల్ మీడియా సృష్టికర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అవాకులు చెవాకులు అర్ధసత్యాలు అసత్యాలు ప్రచారం చేస్తూ ఒక రకం చెప్పానంటే వ్యక్తిత్వానికి చివరుస్తున్నారు మనుషులను వేధిస్తున్నారు పూర్తిగా ఆడవాళ్ళు మగవాళ్ళు అనుకో అనుకోకుండా అందరినీ అన్ని వర్గాల వారిని వేధించే ప్రక్రియ మొదలైంది దానిలో భాగంగానే ఇవాళ మనకు ప్రభుత్వాధినేతలే తప్పులు మాట్లాడుతున్నారని హైకోర్టులు అధికారులు కూడా తప్పులు మాట్లాడుతున్నారు హైకోర్టు సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తుంటే మరి ఇది మరింత పెట్టిపోయి ఈ పార్టీలు సోషల్ మీడియాలు మరింత పెట్టు ఎట్లా పడితే అట్లా ఏ సమాచారాన్ని అయినా వక్రీకరించి చేస్తున్నారు అందులో భాగంగానే మరి వాళ్ళ గౌరవ రఘునందన్ రావు గారు దుబ్బాక ఎమ్మెల్యే మనకు సారీ దుబ్బాక మాజీ ఎమ్మెల్యే అట్లానే మనకు మా మెదక్ ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు ఆయన ఒక కార్యక్రమంలో కొండా యొక్క మంత్రి గారికి నూలు అంటే మనకు ఖాదీ బండాల్లో తెచ్చిన నూల నూలతో చేసిన దండ అంటే మనకు నూలు వడికిన దండ ఆమెకు మెడలో వేశారు ఆ ఫోటోను పట్టుకొని మనం చెప్పరాని మాటల్లో రకరకాలుగా ఈ సోషల్ మీడియాలో అనేక రకాల స్క్రోడింగ్స్ వచ్చాయి ఒక రకంగా చెప్పాలంటే మా మంత్రి ప్రస్తుత నా రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న కొండా సురేఖ మీద ఈ స్క్రోలింగ్స్ చాలా పిచ్చి పిచ్చిగా మాట వచ్చింది ఇది ఒక పార్టీ సోషల్ మీడియా వింగ్ చేసిందని ఆరోపణ అంతవరకు దాని మీద ఆటోమేటిక్గా వీళ్ళు స్పందించడం దాని మీద అటుపక్క కొండా సురేఖ సీతక్క మా ఆమె కూడా మంత్రి వీళ్ళందరూ స్పందించి వాళ్ళ సంస్కారం లేదని కేటీఆర్ దాకా పోవడం ఇవన్నీ పెద్ద ఎత్తున జరుగుతున్నది పొద్దున్నే చూస్తున్నాం మనం ఇందులో ఎవరు కూడా తప్పు చేయమని ఎవరు చెప్పరు కానీ ఇప్పుడు మనకు సాగుతున్నది ఏమనంటే మనకు కూతు తనే తనయే చెడుగా తల్లి తప్పు తనయుడు చెడుగైన తల్లి తప్పు శిష్యుడు చెడుగా అయితే గురువు తప్పు కనుక మరి ఇవాళ పార్టీ సోషల్ మీడియా వింగ్స్ ఈ పని చేస్తుంటే ఆయా పార్టీలు ఏం చేస్తున్నాయనే ఒకటి ప్రశ్న వస్తుంది తప్పనిసరి వస్తుంది కనుక దానికి బాధ్యత వహించాలి వెంటనే నష్ట నివారణ చర్యలు తీసుకోవాలి అందులో ప్రధానంగా ఒక రకంగా చెప్పారంటే కొంచెం డిప్లొమాటు కొంత పార్టీ పరంగా చూస్తే బీఆర్ఎస్ పార్టీలో తులసి మనం గంజాయి వనంలో తులసి మొక్క అనే ఒక పేరు తెచ్చుకొని సరే పార్టీ వాళ్ళు అంటారు అన్న హరీష్ రావు ఒక నష్ట నివారణ చర్యలు మొదలుపెట్టాడు ఇప్పటికే ఎవరైనా సరే ఒక ఆడమనిషిని ఒక మహిళను అవమానిస్తే తప్పు అది మంత్రి కావచ్చు సామాన్య మహిళ కావచ్చు ముఖ్యంగా దానికి నేను బాధపడుతున్నాను ఒక రకంగా చెప్పాను క్షమాపణ చెప్పినంత పని చేసేడు ఆయన తప్పు ఇది ఎవరు చేసినా తప్పే నేను పూర్తిగా ఖండిస్తున్నాను దీన్ని ప్రోత్సహించే ప్రసక్తే లేదని అన్నాడు నేనేమంటున్నానంటే ఈ ముందడిగి అంటున్నాను కేటీఆర్ గారు గారు కూడా ఆ మాట అన్న నేను ముఖ్యంగా రాష్ట్ర మన పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కనుక మరి పార్టీ సోషల్ మీడియా అనేది పెట్టిందని ఆరోపణ వస్తుంది కనుక గతంలో కొండా శ్రీ యొక్క కేసీఆర్ని ఏమన్నది హరీష్ రావునేమన్నది కేటీఆర్ని ఏమైంది అది టీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులు నెట్లో నిందించింది అవి పక్కన పెడతారు నా ఉద్దేశం ఏంటంటే ఒక మహిళను ఈ రకంగా అవమానకరంగా స్క్రోల్ చేయడం తప్పు ఆమె చాలా ఆవేదన చెందింది ఏడ్చింది కూడా బహిరంగంగా మీడియా పరంగా చూస్తే అందుకని మనం చేయాల్సిన పని ఏంటంటే ఇటువంటి సోషల్ మీడియా దుర్మార్గులను అరికట్టవలసింది అది పార్టీలో ఉన్న పార్టీ బయట ఉన్నా సరే ఇండివిజువల్గా ఉన్నా సరే అందుకని ఇవాళ అదిగో ఇదిగో అదిగోపు లేని దిగో తోకలాగా ఏమాత్రం ఎలాంటిది లేవు నిప్పు లేకుండా పొగబెట్టిస్తారు వీళ్ళే నిప్పు లేకుండా పొగబెట్టించిన విధంగా రెండు పార్టీల మధ్యన ఇద్దరు వ్యక్తుల మధ్యన కొన్ని గ్రూపుల మధ్యన మతాల మధ్యన కులాల మధ్యన కూడా ఇట్లాంటి విభేదాలు తీసుకొచ్చే సోషల్ మీడియాలో పెట్టేగిపోయిన సోషల్ మీడియాను కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉన్నది అట్లాంటి భావ ప్రకటన స్వేచ్ఛకి ఎప్పుడు కూడా అవరోధం కారాదు భావ ప్రకటన స్వేచ్ఛ హుందాగా మాట్లాడవచ్చు హుందాగా చెప్పవచ్చు ఏ విషయమైనా సరే కనుక అది ఓ మహిళను పిల్లలను వృద్ధులను అవమానించే ఇటువంటి చర్యలు ఏవైనా సరే సమాజంలోని ఏ వ్యక్తిని అవమానించినా తప్పే అవుతుంది కనుక మరి ఇట్లాంటి సోషల్ మీడియా సృష్టికర్తలను అంటే అభూత కల్పనలు అసత్యాలు అర్ధసత్యాలు చెప్పే సృష్టికర్తలను ఖచ్చితంగా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉన్నది ఆయా పార్టీలు ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా మెయిన్ స్ట్రీము వాటిలోనే తప్పులు జరుగుతున్నాయి అంటే సోషల్ మీడియా నియంత్రణ లేకుండా పోతుంది కనుక నియంత్రణ లేని సోషల్ మీడియా సోషల్ మీడియాను నేను చెప్పినట్టు ఆయా పార్టీలు తమ సోషల్ మీడియాని కంట్రోల్ చేసుకోవాలి ఒక తప్పు జరిగిందని మరో తప్పు కూడా జరగలేకపోతే ఉదాహరణకు టీఆర్ఎస్ఓ బీఆర్ఎస్ సోషల్ మీడియా తప్పు చేసిందని ఇటుపక్క అవాకులు చెవాకులు వెళ్తూ హరీష్ రావునో కేటీఆర్నో కేసీఆర్నో స్క్రోల్ చేస్తే కూడా తప్పే అవుతాయి అంటే తప్పుకు తప్పు ఒప్పు ఎప్పుడు కాదు కనుక దయచేసి ఈ సోషల్ మీడియాను కంట్రోల్ చేసే క్రమంలో స్వీయ నియంత్రణ చాలా అవసరం అని అంటున్నాను ఎప్పుడు కూడా వాదనలో చర్చల్లో వేడి పుట్టకూడదు వెలుగు పుట్టాలి మనం మాట్లాడుకుంటే బాగా అర్చనంత మాత్రాన నిజాలు అబద్ధాలు కావు అబద్ధాలు నిజంగా కానీ మాటలో సత్యం ఉంటే చాలా మెల్లగా చెప్పినా కూడా అది సత్యం సత్యమే అవుతుంది అబద్ధం అబద్ధమే అవుతుంది ప్రజలు తెలుసుకుంటాం కానీ ప్రజలు తెలుసుకునే దాని మీద మనమే మనమే కేసు వేస్తాం మనమే తీర్పు చెప్తాం మనమే మొత్తం ప్రచారం చేస్తామంటే సరైనది కాదు సోషల్ మీడియా సృష్టికర్తలు ముఖ్యంగా ఈ అసత్యాలు ఆ అర్ధసత్యాలు చెప్పేవాళ్ళు ప్రతిదీ మంచి ఉంటుంది చెట్టు ఉంటుంది మన మన కత్తితో కూరగాయలు పోయచ్చు మెడకాయలు పోయచ్చు కంప్యూటర్లతోని మంచి అద్భుతమైన పనులు చేయవచ్చు సెల్ ఫోన్తో కూడా అద్భుతంగా కొన్ని పనులు చేసుకోవచ్చు వాటితో దుర్మార్గాలు కూడా చేయవచ్చు మన సైబర్ క్రైమ్స్ కూడా చేయవచ్చు కనుక మనం చేసే పని ఏంది ముట్టు మీద ఎప్పుడు మెంపద్దు కొడవలికి సిగ్గుండదు కానీ కోసే వాడికి సిగ్గుండాలని నేను అందుకని సోషల్ మీడియాను వాడుకునే ముందు మనం ఇది సక్రమంగా వాడుతున్నామా ఆక్రమంగా వాడుతున్నామా దీన్ని దేనికి వాడుతున్నాం సమాజ వినాశనానిక సమాజ వికాసానికి వాడుతున్నామా అని అర్థం చేసుకుంటే ఇప్పటి యువత ఖచ్చితంగా కొంత మారాల్సిన అవసరం ఉన్నది సోషల్ మీడియాలో అవాకులు చవాకులు ప్రచారం చేయకండి అనవసర విషయాలు చర్చించకండి అవసరమైన సమాజ సీతమైన అంశ అంశాలను తీసుకొని మీరు చెప్పదలుచుకున్న విషయం ఉంటే మీ సిద్ధాంతం ఏదైతే దాన్ని బ్రహ్మాండంగా ప్రచారం చేసుకోవచ్చు ప్రచారం చేసుకునే క్రమంలో ఎదుటి వాడిని కించపరచకుండా ఉండాలి ఎంతో వాటి హర్ట్ కాకుండా ఉండాలి మనం ఒక పని చేస్తే మన మీద ఎవడైనా తిట్లు తిడితే మనకి ఎట్లాంటి బాధ అవుతుందో మనం కూడా అంటే అదే బాధ కలుగుతుందనే మాట అర్థం చేసుకుంటే సోషల్ మీడియా తన సెల్ఫ్ కంట్రోల్లో ఉంటుందని ఆశిస్తూ ఇట్లాంటివి పెట్టరేకి ప్రభుత్వం కూడా తగిన చర్యలు తీసుకోవాలి దానికి పార్టీలకు అతీతంగా ఇటువంటి దుర్మార్గుల మీద సరైన చర్యలు ఉంటేనే ఇకముందు చేసే వాళ్ళకు భయం ఉంటుందని కోరుతూ ముగిస్తున్నాను నమస్కారం